BIG TV Bhakthi సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
మొత్తం విశ్వమంతా కూడా శివశక్తిమయము అనేది ప్రతిపాదించినటువంటి అంశం. అందుకే శివశక్త్యాత్మకం విద్ధి జగమేత చరాచరం, ఇది ఒక గొప్ప వాక్యముగా మననం చేసుకుంటున్నాం. విశ్వమంతా శివశక్త్యాత్మకమే. శివుడు తన శక్తితో విశ్వాన్ని నిర్వహిస్తున్నప్పుడు శక్తితోనే సర్వవ్యాపకుడయ్యాడు. శక్తితో అంటే శక్తి ఆయన విడిచి వ్యాపించలేదు, ఆయనతోనే వ్యాపించింది కనుక విశ్వమంతా శివశక్త్యాత్మకమనే జ్ఞానం పొందడమే నిజమైన విద్య. సర్వం శివశక్త్యాత్మకమని తెలుసుకునే విద్యనే గొప్ప విద్య అనాలి, అదే శ్రీ విద్య అని కూడా అనాలి. శక్తిని ఉపాసించే విద్యలు, విద్య అనేది ఉపాసనకు సంబంధించిన పదంగా చెప్పబడుతున్న శాస్త్రం. అందుకే అవిద్యయా మృత్యుం తీర్త్వా విద్యయా అమృతమశ్నుతే అని శాస్త్రం చెప్తోంది. అవిద్య అంటే కర్మాచరణ అవిద్య కింద చెప్పారు. మనం అనుకునే అజ్ఞానం కింద అది కాదు. ఎందుకంటే శరీరం అనే భావన వస్తే కానీ కర్మ ఉండదు కనుక దానికి శరీరం అనే భావనతో చేసేది కనుక దానికి అవిద్య అని పేరు పెట్టారు. దానితో కర్మ చేస్తే ఆ కర్మ వల్ల మనకి మృత్యుం తీర్త్వా మరణమును దాటుతామని చెప్పాడంటే అది కూడా పనికొస్తున్నది. అంటే కర్మను నిరసించలేదు, కర్మ వల్ల చిత్తశుద్ధి రావాలి, చిత్తశుద్ధి వల్ల భక్తి జ్ఞానాలు కలగాలి. అంతేగాని కర్మను తీసిపారేస్తారాగా. అయితే జ్ఞానం తెలుసుకున్న కొద్దీ నిస్సంగుడై జ్ఞానముతో కర్మని ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తాడంతే. మొత్తానికి అవిద్యయా మృత్యుం తీర్త్వా విద్యయా అమృతమస్తునతే అన్నారు. విద్య అన్నప్పుడు కూడా ఉపాసన అనే అర్థంలోనే వ్యాఖ్యాతలు కూడా తెలియజేశారు. అలాంటి విద్య, ఆ విద్యలే అమ్మవారుగా మనం భావించాం. కళాభ్యాం అన్నప్పుడు విద్యల రూపంగానే భావన చేశాం కనుక ఆ తల్లి దయ వల్లనే మాయాపాసం ఛేదించబడుతుంది. ఎందుకంటే ఆ తల్లియే అవిద్యారూపంగా జగత్తుని కప్పి నడిపిస్తున్నది, ఆ తల్లియే యోగ్యులైన వారికి విద్యారూపంగా ముక్తినిస్తున్నది కనుకనే పాశవిచ్ఛేదిక సాక్షా నిగూఢాం స్వగుణైర్భృశం అనే మాట చెప్తున్నారు. ఆ తల్లి తెలియబడదట, ఎందుకంటే ఆ అనంత కళ్యాణ గుణముల చాటు నా పరతత్వం తెలియబడట్లేదు. అందుకే స్వగుణైర్నిగూఢాం అన్నారు ఇక్కడ. తన గుణములతో తాను కప్పబడుతూ ఉన్నటువంటి ఆ తల్లి అనుగ్రహం చేతనే పాస విచ్ఛేదిక, పాసము ఛేదింపబడుతుంది. తయా విచ్ఛిన్న పాసాస్తే సర్వకారణ కారణం శక్తిమంతం మహాదేవం అపశ్యన్ జ్ఞానచక్షుష. ఆ తల్లి చేత ఎప్పుడైతే మాయాపాసం ఛేదింపబడుతుందో అప్పుడు జ్ఞానమనే చక్షువుతో పరమాత్మైన శివుని చూడగలరు. కనుకనే అమ్మ యొక్క శక్తి అయిన శివుని, అమ్మ యొక్క శక్తి అంటే శివుని యొక్క శక్తి దయతోనే శివుడు తెలియబడుతున్నాడు. శివుని శక్తి దయతోనే శివుడు తెలియబడుతున్నాడు. అలా తెలియజేసే శక్తి విద్య అవుతుంది, తెలియబడేవాడు వేద్యుడు అవుతున్నాడు. అందుకే రెండూ మనం కలిపి చూస్తే బ్రహ్మ విద్య శ్రీ పార్వతీదేవి, బ్రహ్మము వేద్యుడు పరమేశ్వరుడు. కానీ బ్రహ్మ విద్య లేనిది బ్రహ్మము తెలియబడతాడా? ఇది బ్రహ్మ విద్య ఎక్కడి నుంచో వచ్చి బ్రహ్మమును చెప్పట్లేదు. బ్రహ్మము నుంచి వచ్చిన బ్రహ్మ విద్యయే బ్రహ్మమును తెలియజేస్తుంది. సూర్యుడి నుంచి వచ్చిన కాంతే సూర్యుని తెలియజేసినట్లుగా ఈ ఉపమానం మనం చెప్పుకున్నాం. అందుకే పార్వతీ పరమాదేవి బ్రహ్మ విద్యాప్రదాయిని తస్మాత్ సహ తయా శక్త్యా హృది పశ్యంతి ఏ శివం తేషాం శాశ్వతికి సిద్ధి నేతరేషాం ఇతి శృతి అని చెప్పారు. అందుకే చేయవలసిన విధానం ఏంటంటే, మేము పరమేశ్వరుని ఉపాసిస్తున్నాం, పరమాత్మను ఉపాసిస్తున్నాం అంటే నేరుగా అలా చేయడానికి వీల్లేదట. శక్తితో కలిసి శివుని ఆరాధన చేయాలి. అందుకే తస్మాత్ సహ శక్త్యా తయా శక్త్యా, ఆ శక్తితో కలిసి హృది పశ్యంతి ఏ శివం, ఎవరు హృదిలో చూస్తున్నారో ఆ శివుని, అంటే శక్తి సహితంగా ఎవరు శివుని చూస్తున్నారో తేషాం శాశ్వతికి సిద్ధి, వాళ్ళకి శాశ్వత సిద్ధి లభిస్తుంది. శాశ్వత సిద్ధి అంటే మోక్షం. నా ఇతరేషాం ఇతి శృతి, మరొక మార్గంలో పొందలేము. కనుక శక్తి సహిత శివోపాసన ప్రధానమని శివ సంబంధమైన గ్రంథములు కూడా చెప్తున్నాయి. కానీ జగమంతా శివశక్త్యాత్మకంగా ఎలా చూడాలో నిన్న 2 రోజుల ప్రవచనంలో సంపూర్ణంగా తెలుసుకున్నాం. పంచతత్వములుగా శివుడు తన శక్తితోనే విస్తరిస్తాడు కనుక ఆ పంచతత్వములు విషయములు కూడా ఒక్కసారి నమస్కారం చేసుకుని మళ్ళీ మననం చేసుకుని నేను అన్ను ఎలాగ విస్తరంగా చెప్పుకున్నాం కనుక నమస్కరించుకుని, ఆ చిచ్చక్తి అనే మాట అత్యంత ప్రధానమైనది. పరమేశ్వరుని యందు ఉన్నటువంటి స్వాభావికి సహజ ధ్రువ అయిన శక్తికి పేరు చిచ్చక్తి. ఆ చిచ్చక్తే ఇచ్ఛా జ్ఞాన క్రియారూపాలతో వస్తున్నది. ఆ ఇచ్ఛాజ్ఞాన క్రియారూపాలతో తర్వాత విస్తరిస్తున్నది. అలా విస్తరిస్తున్నప్పుడు పరమేశ్వరుని వద్ద ఉన్నటువంటి శక్తులన్నీ కలిపి ఒక మహాశక్తి అంటున్నాం మనం. కనుక శక్తి ఒక్కటే కానీ అనేక విధములుగా ప్రకటింపబడ్డం చేత అనేక పేర్లు వస్తున్నాయి. కానీ సృష్టి యొక్క కార్యంలో అంటే సృష్టి స్థితి లయాది కార్యములో ఇచ్ఛాశక్తి ప్రవర్తిస్తూ, అంటే చిచ్చక్తి ఇచ్ఛా జ్ఞాన క్రియగా ఉన్నది. కానీ ఇచ్ఛ మొదటిది. ఆ ఇచ్ఛ సంకల్ప కామరూపాలతో ఉంటుంది. దీనికి ఉపనిషత్తులో సత్యకామ సత్య సంకల్ప అని అద్భుతమైన మాట చెప్పాడు. పరమేశ్వరుడు సంకల్పము సత్యం. సత్యం అంటే అర్థం అమోఘం, వ్యర్థము కానిది అని అర్థం. ఆయన సత్యకాముడు, సత్య సంకల్పుడు. అంటే అనుకున్నాడే జరిగి తీరుతుంది. ఎన్నో అనుకున్నాం కానీ జరగలేదండి చాలామంది అంటుంటారు. కొందరు సంకల్పాలు పురిట్లోనే సంధి కొడుతుంటాయి. ఎందుకంటే సంకల్పము నెరవేరాలి అంటే ఆ సంకల్పానికి బలం కావాలి కదా. మన సంకల్పాలకు బలం కావాలంటే శివ సంకల్పం కలిగాలట. అందుకే తన్మే మన శివ సంకల్పమస్తు అని కూడా అంటుంటాం. శివ సంకల్పం అనే మాట ఒక సూక్తముగా వేదమునందు చెప్పబడుతుంది. మహాన్యాస ప్రక్రియలో కూడా శివ సంకల్పన్యాసం చేస్తారు కదా. ఎక్కడ హృదయే న్యసేత్, హృదయంలో దాన్ని న్యాసం చేస్తారు. అంటే శివ సంకల్పం హృదయంలో వస్తే మన సంకల్పాలు శివములవుతాయి, సత్యములవుతాయి. సత్యం అంటే వ్యర్థము కాని సంకల్పం అని జగత్తును చేయాలనుకున్నాడు. సహ అకామయత బహుశ్యాం ప్రజాయేయ అని అనుకోగానే వెంటనే జరిగింది. ఎందుకంటే బయట వస్తువులు అవసరం ఉన్నప్పుడే జరుగుతుందో లేదో సందేహం.
అదేవిధంగా మన బుద్ధికి సరైన జ్ఞానము స్వతంత్రత లేకపోయినా సందేహమే. కానీ ఈశ్వరుడు సర్వతంత్ర స్వతంత్రుడు, సర్వజ్ఞుడు. ఆ కారణం చేతనే తాను తన సంకల్పంతో సర్వం సృజించగలడు ఆయన. అందుకే సత్యకామ సత్య సంకల్ప. ఈ కామ సంకల్ప రెండు కలిపి మనం చూస్తే ఇచ్ఛ అని చెప్పబడుతుంది. ఆ ఇచ్ఛాశక్తితో ఉన్నటువంటి వాడిని శివుడు అనాలి. కానీ శివ అంటే శుద్ధ ఇచ్ఛాదుల అర్థంతో పాటు వశకాంతో శివస్మృత అన్న ధాతు ప్రకారం ఇచ్ఛాశక్తి సంపన్నుడు. కానీ శివ అనగానే ఆయన ఇచ్ఛ స్వేచ్ఛామయుడు, తన ఇచ్ఛతో తానన్నీ చేయగలడు అని చెప్పుకుంటూ శివునికి మరొక 6 శక్తులు చెప్తున్నారు చూడండి. అంటే ఇన్ని శక్తులు చెప్తున్నా మొదటి శక్తులు మర్చిపోవద్దు. ఇచ్ఛాజ్ఞాన క్రియలను చెప్పుకున్నాం, దాని మూలం చిచ్చక్తిని చెప్పుకున్నాం. శివునికి 6 శక్తులు ఉంటాయట. ఈ 6 శక్తులు ఏమిటంటే సర్వజ్ఞత, అనాది బోధ, స్వతంత్రత, అలుప్త శక్తి, అనంతత, నిత్యతృప్తి. ఇవి ప్రధానంగా పరమేశ్వరుడి దగ్గర ఉన్నటువంటి స్వాభావికమైన శక్తులు. మొత్తం 6 అయ్యాయి కదా. సర్వజ్ఞత, సర్వం తెలిసినవాడు పరమేశ్వరుడు ఒక్కడే. కానీ 4 విద్యలు తెలియగానే సర్వజ్ఞుడి బిరుదు రాదు. సర్వము తానైన వాడు, ఆయన మించిన జ్ఞానం అనేది వేరే లేదు, ఆయన జ్ఞానస్వరూపుడు. అందుకే సర్వజ్ఞత నిత్యం అనాది బోధ. అనాది బోధ, అన్నీ జ్ఞానములు తానైనటువంటి వాడు, అన్నీ తెలుసుకునే తెలివి కూడా అనేది. జ్ఞానము తానే సర్వం తెలుసుకుని, బోధ అంటే ఒక విషయం అర్థమొకట తెలియుట, అది దానికి తెలిసింటే ఇంకెవరికి తెలుస్తుంది? ఇది ఆది అనాది, అంటే మొదటి నుంచి ఆయన దగ్గర ఉందని చెప్పలేను, ఎందుకంటే ఆయన మొదలే లేదు కనుక. అనాది బోధ. స్వతంత్రత, శివుడు సర్వతంత్ర స్వతంత్రుడు. అందుకే శివునికి అధీనంగా జగత్తు ఉంటుంది కానీ జగత్తుకు అధీనంగా శివుడు ఉండడు. దీన్ని ఒక సామెతలా పెద్దవాళ్ళు చెప్పేశారు మనకి, శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. ఎంత గొప్ప మాట చెప్పారండి. అందుకే సర్వం ఆయన శాసనంలో ఉంటాయి. సర్వం వశీకృతం యస్మాత్ తస్మాత్ శివయుతి స్మృత. ఆయన అధీనంలో సర్వము ఉంటాయి కనుకనే ఆయన స్వతంత్రుడు. తర్వాత అలుప్త శక్తి. శక్తి శబ్దానికి ఇక్కడ సమర్థత అని అర్థం. ఇక్కడ అంటే లోటు లేని సమర్థత కలిగినటువంటి వాడు. లోటు అనేది ఎప్పుడూ లేదు, పూర్ణ అని అర్థం ఇక్కడ. అనంతత తర్వాత ఒకటి, ఆయన పరిమితి లేదు, అనంతత. నిత్యతృప్తి, ఆయన ఎప్పుడు తృప్తిగా ఉంటాడండి. కొందరు పరమేశ్వర ప్రీత్యర్థం అని చెప్తూ ఉంటాం. పరమేశ్వరుడు నువ్వెవడు వెయ్య ప్రీతి కలిగించడానికి అన్నాడు గురువు. ఆయన ఎప్పుడు సంతోషంగా ఉన్నాడు, ఈశ్వరుని తృప్తిపరచడానికి చేస్తున్నానండి అన్నాడు. ఎంత అజ్ఞానం అండి ఇది. ఎలాంటిదంటే సముద్రాన్ని నీటితో నింపుదామని ప్రయత్నించినట్లు, సూర్యుడికి మేము వెలిగిస్తామన్నట్టు ఉంటుంది ఇక్కడ. ఆయన నిత్యతృప్తి, నిత్యతృప్తా భక్త నిధి నియంత్రి నిఖిలేశ్వరి. చూసారు, ఏది చదువుతున్న లలితా సహస్రం వస్తుంటుంది, అది శివసహస్రం అది కూడా. ఎందుకంటే అలా అన్నారంటే 2 రోజులు శ్రద్ధగా విన్నవాళ్ళు ఇది అడగరు.
ఆ శివశక్తి గురించే మనం చెప్తున్నాం, రెండు అభేదములే కదా. కనుక తర్వాత మాట ఏమిటి? నిత్య తృప్తి, ఎప్పుడు తృప్తిగా ఉంటాడు అంటే ఆనంద స్వరూపుడు కదా, సచ్చిదానంద ఘనుడు. అందుకే ఈ ఆరు రకములు ఉంటాయి కనుక షడాహురంగా అని మహేశ్వరస్య అన్నారు. ఇక్కడ మహేశ్వర అని ఎవరిని అనాలంటే ఈ ఆరు ఉన్నవాడిని మహేశ్వరుడు అనాలి. కనుక శివుడికి మహేశ్వర నామం దేనివల్ల వచ్చింది? ఈ ఆరింటి వల్ల. సర్వజ్ఞత, అనాదిబోధ, స్వతంత్రత, అలుప్త శక్తి, అనంతత, నిత్యతృప్తి, ఈ ఆరు ప్రధానమైన అంగములుగా కలిగినటువంటి శక్తి స్వరూపుడు. అలాంటి పరమేశ్వరుని చిచ్చక్తి స్వరూపంగా కొంతమంది ఈ జగత్తంతా దాటిన తర్వాత పరమాత్మని చూడాలి. పరమాత్మ నుంచి జగత్తంతా వచ్చింది, జగత్తులో మనం ఉన్నాం కనుక జగత్తు గురించి తెలుసుకోవడం అంటే ఈశ్వరుని శక్తి విలాసమే జగత్తంతా అని తెలుసుకుంటూ శుద్ధమైన ఈశ్వరతత్వాన్ని తెలియాలంటే ఈ శక్తి సాయంతోనే ఈశ్వరుని తెలుసుకుంటున్నాం.
For more videos like this, subscribe Big TV channel.